రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి జీపీఎస్పై గెజెట్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఏపీసీపీఎస్ఈఏ పక్షాన. అంతకంటే ముందు అసలు జీపీఎస్ అనే విధానం రావడానికి ప్రధాన కారకులు ఎవరు? ఒక్కసారి మనం కరెక్ట్గా సంవత్సరం క్రితం ఆలోచించినట్టయితే ఏపీసీపీఎస్ఏ పక్షాన గత 8 ఏళ్లుగా చేయనటువంటి పోరాటం లేదు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అనేక ఉద్యమాలు చేసి, అనేక కేసులు ఎదుర్కొని, ఎన్నోసార్లు సస్పెండ్ అయి, ఎన్నో ఇబ్బందులు పడి, మానసికంగా శారీరకంగా ఎంతో త్యాగం చేస్తే మేము పోరాడి సాధించుకున్నటువంటి ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ. తరువాత అధికారంలోకి వచ్చినటువంటి వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తారని హామీ ఇచ్చినటువంటి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఏకంగా ప్రభుత్వాన్నే మార్చి ఆయన చేతిలో పెట్టడం జరిగింది. కానీ ఒడ్డు చేరాక తెడ్డును తగలేసినట్టు కనీసం మమ్మల్ని పట్టించుకోకుండా, కనీసం మాకు కలవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా గత 5 ఏళ్లుగా ఎన్నో ఇబ్బందులు పెట్టి, మాపై కేసులు పెట్టి, కనీసం మేము ప్రాథమిక హక్కులో భాగమైనటువంటి స్వేచ్ఛ హక్కుల్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కానీ, కనీసం ఒక ర్యాలీ ఏర్పాటు చేసుకోవడానికి కానీ, ఒక సభ ఏర్పాటు చేసుకోవడానికి కానీ అవకాశం లేకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని కేసులు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు కూడా కేసులు రద్దు అవ్వలేదు. అయితే ఆ రోజు కొంతమంది ద్రోహులు 4 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయుల, సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకి అన్యాయం చేసినటువంటి ద్రోహులు కొంతమంది జేఏసీ నాయకుల రూపంలోను, కొంతమంది ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకులను ఉన్నారు. కొంతమంది పాత పెన్షన్ తీసుకున్నటువంటి నాయకులు కొంతమంది మోసం చేస్తే, కొంతమంది పాత పెన్షన్ తీసుకున్నటువంటి నాయకులు మా పై యొక్క నిలబడ్డారు. అలాగే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో 10 రూపాయలు తెచ్చి 10 సెలవులు పెట్టి 10 మందిని తీసుకొచ్చి నిజాయితీగా ఉద్యమాలు చేస్తుంటే, అటు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని దగ్గర తాకట్టు పెట్టినటువంటి సంఘ నాయకులు, జేఏసీ నాయకులు చాలామంది ఉన్నారు. అది నేను ప్రత్యక్షంగా చూశాను సచివాలయంలో. అసలు జీపీఎస్ని వ్యతిరేకిస్తూ ఏపీసీపీఎస్ఏ పక్షాన మేము ఉద్యమం చేస్తుంటే, అదే సమయంలో జీపీఎస్ దేశంలోనే అత్యుత్తమైనదంటూ పాలాభిషేకం చేయనటువంటి కొంతమంది జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా, ఎందుకంటే వాళ్ళకి తప్పులేదులే, వాళ్ళు పాత పెన్షన్ తీసుకున్నటువంటి నాయకులు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు.
అలాగే ఆ జేఏసీలో ఉన్నటువంటి సంఘాలు కూడా కనీసం ఏ రోజు ఆ జేఏసీ నాయకత్వాన్ని ప్రశ్నించలే. ఒక ఏపీ సిపిఎస్ అప్పుడు ఇప్పుడు ప్రశ్నిస్తుంది. ఒకవేళ ఎవరైనా సిపిఎస్ ఉద్యోగులకు ద్రోహం చేసి వాళ్ళకి హాని తలపెట్టి ఎవరైనా సరే క్షమించే పరిస్థితి అయితే ఉండదు. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులారా, మీరు కూడా నిజాయితీగా ఆలోచించండి. మీరు కట్టే ప్రతి రూపాయి, మీరు పెట్టే ప్రతి సెలవు, మీరు తెచ్చే 10 మందిని నిజాయితీ ఉద్యమానికి ఉపయోగించండి. ఇక్కడ ఉద్యమాలు చేసి అక్కడ ప్రభుత్వాన్ని తాకట్టు పెట్టే జేఏసీలతో ఉండడం అనేది ఇంకా చాలా తప్పది. అది ఎవరైనా కానీ, నేనైనా కానీ. ముందు మన హక్కు, ప్రాథమిక హక్కుల్లో కోసం మనం పోరాటం చేస్తున్నాం. ఎందుకు నాయకత్వాలు? 10 మందికి ఉపయోగపడిన నాయకత్వం నీకెందుకు, నాకెందుకు? ఒక్కసారి ఆలోచించండి. నిజాయితీ ఎక్కడ లేదు, ఎక్కడ ఉంది? కష్టపడి పనిచేసేవాడికి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు, పోరాటం చేస్తాడు, ఫలితం సాధిస్తాడు. కులానికో మతానికో వర్గానికి నువ్వే ముందు లొంగిపోతున్నావు. నీకు ఎక్కడ ఫలితం వస్తుంది? నీకు ఎక్కడ సిపిఎస్ రద్దు అవుతుంది? జీపీఎస్ లాంటివి ఇంక 100 వస్తాయి. ఇంకా రేపు నీ జీతాన్ని కూడా ఆల్రెడీ వచ్చేసింది మనం అడుక్కునే పరిస్థితి. అది ఎందుకు వచ్చింది? ఏ ప్రభుత్వంతోనైనా అనుకూలంగా ఉండకూడదు, పూర్తిగా వ్యతిరేకంగా ఉండకూడదు. తటస్థంగా ఉన్నట్టయితేనే మన హక్కులు సాధించుకోగలము. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో వంత పాడుతూ కూర్చుంటే కూర్చో, నిల్చుంటే నిల్చో. కనీసం మనకి అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేము ఈరోజు. 13 లక్షల మంది పైన ఉద్యోగ ఉపాధ్యాయులు. ప్రభుత్వాలు మార్చే శక్తి మళ్ళీ మనకే ఉంది, మార్చేస్తున్నాం కూడా, అయినా విలువ లేదు. కోరి కష్టాలు తెచ్చుకున్నటువంటి నాయకత్వాలు మనకి. భజన, ఆ భజన ఎందుకు? ఆ పాలాభిషేకాలు ఎందుకు? నువ్వేం సాధించావు? గత 5 ఏళ్ళలో ఏ సంఘమైనా ఏం సాధించింది? నిజాయితీ గల పోరాటాలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి ఒకసారి. పోరాటం చేసేవాడికి ఎక్కడ విలువ ఇస్తున్నాం మనం? ఇప్పటికైనా మీరు మేల్కొనండి. ఈరోజు జీపీఎస్ అనే అంశం మీద మీరు నిజాయితీగా ముందు, ఇంతకంటే ముందు అటు జేఏసీలో కానీ, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల్లో కానీ, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఖచ్చితంగా సిపిఎస్ ఉద్యోగిని అధ్యక్షుడిగానో ప్రధాన కార్యదర్శిగా తీసుకుంటే ఖచ్చితంగా ఈ ఉద్యమం నిజాయితీగా ముందుకు కొనసాగుతుంది. ఎందుకంటే కడుపు మండేవాడు తెలుస్తుంది. కడుపు నొప్పి ఎవరికి వస్తే వాటి ట్యాబ్లెట్ వేసుకుంటే మరింత బలంగా ఉంటుంది. అంతేగాని కడుపు నిండినోడు ఉద్యమం చేస్తే అది నిజాయితీ చాలా తక్కువ ఉంటుంది. అయినా కొంతమంది ఉద్యోగ ఉపాధ్యాయులు, పాత పెన్షన్ తీసుకున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ, సంఘ నాయకులు కానీ నిజాయితీగా మాకు అండగా దండగా ఉన్నటువంటి ఎంతోమంది ఉన్నారు. కానీ లేని వారి కోసం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ముందు సిపిఎస్ ఉద్యోగులారా, ముందు మీరు మారండి. నువ్వు కట్టే సభ్యత్వం, నువ్వు పెట్టే ప్రతి సెలవు నిజాయితీగా పనిచేస్తున్నారా లేదని ఖచ్చితంగా ప్రశ్నించండి. నువ్వే ఏ కులానికో మతానికో ప్రాంతానికో నువ్వే వెనకం చేసుకుంటూ వాళ్ళని వెనకేసుకుంటూ వెళ్తే అది ఉద్యమం కాదు, నీ కష్టం వృధా, నీ సమయం, విలువైనటువంటి సమయం, నీ కుటుంబాన్ని పక్కన పెట్టి నీ ఉద్యోగాన్ని అలాగే నీ ఆరోగ్యాన్ని వ్యయానికి ఎంతో అష్ట కష్టాలు పడిన ఉద్యమాలు చేస్తుంటూ అక్కడ నిజాయితీగా ఉద్యమం చేయనప్పుడు నువ్వెందుకు నాయకత్వాన్ని ప్రశ్నించవు?
ముందు మారాల్సింది ఉద్యోగిగా మనం మన హక్కులు ఎందుకు సాధించుకోవాలి? ప్రభుత్వాలు మార్చే శక్తి మనకుంది, మార్చేస్తున్నాం. 2019 మార్చింది ఉద్యోగ ఉపాధ్యాయులే, 2024 కూడా మార్చింది ఉద్యోగ ఉపాధ్యాయులే. కానీ ఏం సాధించాం? అధికారంలో వచ్చిన నెల రోజుల్లోనే జీపీఎస్ గెజిట్ వచ్చింది. అంటే మనం లెక్క చేయట్లేదనే విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే ఏపీసీపీఎస్ పక్షాన తొలి పోరాటానికి మేము పిలిపిస్తాం. ఖచ్చితంగా మాతో పాటు మీరందరూ కలిసి రండి. లేదంటే మీరైనా సరే పోరాటం చెయ్యండి, సహాయ నిరాకరణ చేద్దాం, అవసరమైతే పెన్ డౌన్ చేద్దాం, అవసరం సమ్మెకైనా వెళ్దాం. 4 లక్షల మంది భవిష్యత్తు అండి ఇది. రేపు భవిష్యత్తు అంతా ఉద్యోగ ఉపాధి సిపిఎస్ ఉద్యోగులదే. వాళ్ళ కోసం ఫైట్ చేయకపోతే ఎలా? తూతూ మంత్ర ఉద్యమాలు చెయ్యొద్దు. మీ క్యాడర్ కాపాడుకోవడం కోసమో లేకపోతే మీ సంఘాన్ని నిలబెట్టుకోవడం కోసం మాత్రం ఉద్యమాలు దయచేసి ఎవరూ చెయ్యొద్దు. అలాంటి నిజాయితీగా ఉద్యమాన్ని చేసే వాళ్ళని వెనక ఉండండి, వాళ్ళకి మద్దతు ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళ పనిచేసేలో నిజాయితీ ఉన్నట్టయితేనే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నేనైతే ముందే చెప్తున్నా, ఈరోజు పాత పెన్షన్ సాధించే వరకు నాకు వచ్చిన ఏ అవకాశాన్ని కూడా నీతి నిజాయితీగానే పనిచేస్తా. అది ఎంతవరకైనా ఎందాకైనా అవసరం ఉద్యోగాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఛాలెంజ్ కూడా చేస్తున్నా మీ సమక్షంలో. 4 లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తుకి పాత పెన్షన్ వస్తుందంటే ఉద్యోగం పోతే ఏమైపోయింది సార్? జైలుకి వెళ్తే ఏమైంది? ఇంకా ఇంతకన్నా మీకు చెప్పేది ఏముంది? THE LEADER గుర్తుపెట్టుకోండి, ఇది మాట అంతే మాటే. నిజాయితీగా పనిచేయండి, పనిచేసే వాళ్ళకి ఎంకరేజ్ చెయ్యండి. అది ఏ సంఘమైనా సరే, ఏ జేఏసీ అయినా సరే. Thank you very much.